పేద ప్రజల అభివృద్ధి కోసం పుట్టిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వరుపుల సుబ్బారావు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం లింగంపర్తి గ్రామంలో ప్రత్తిపాడు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ వరుపుల సుబ్బారావు ఆధ్వర్యంలో 14వ వైఎస్ఆర్సీపీ పార్టీ ఆవిర్భావ దినోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వైఎస్ జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా లింగంపర్తి గ్రామంలో ఏర్పాటు చేసిన జెండాను వరుపుల సుబ్బారావు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వరుపుల సుబ్బారావు మాట్లాడుతూ పేద ప్రజల అభివృద్ధి కోసం పుట్టిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని, రాబోవు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అఖండ మెజార్టీతో గెలిపించాలని సుబ్బారావు అన్నారు. ఈ కార్యక్రమంలో ఏలేశ్వరం మండల వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
జై జగన్, జై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జై జగన్.